హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వర్క్ బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. ఇది చిన్న సైజు వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది కటింగ్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. ఇది ఒరిజినల్ అండి. ఇలా నేను చూపించినట్టుగా కానీ బ్లౌజ్ కటింగ్ చేశారంటే మీరు మంచి బొటిక్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఓకేనా? మిర్రర్ వర్క్ అనమాట. సింపుల్ వర్కే, సింపుల్ కాస్ట్లోనే అయిపోయింది ఇది. మీలో ఎవరైనా ఇలాంటి వర్క్ వేయించుకోవాలి అంటే కనుక నా నంబర్కి కాంటాక్ట్ అయ్యి వర్క్ వేయించుకోవచ్చు. ఓకేనా? ఇది హ్యాండ్ స్టార్టింగ్ కాస్ట్లోనే ఇది డిజైన్ చేశానండి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, చూసేయండి. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. దీని మెజర్మెంట్ ఎలా ఉందో ఇప్పుడు కొలతేసి చూపిస్తాను. నడుము లూజు ముప్పై తొమ్మిదిన్నర ఇంచులండి. సారీ అండి, ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు అనమాట నడుము లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇదిగో ఇక్కడ నుండి ఈ ఫస్ట్ కుట్టు దగ్గర నుండి ఈ ఫస్ట్ కుట్టు వరకు కొలత వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా కొలత వేస్తే కనుక పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. చెస్ట్ లూజు వెనక భాగం వైపు మాత్రం పద్దెనిమిది ఇంచులు వచ్చింది. అయితే బ్యాక్ ఫ్రంట్ ఒకే కొలత ఉందా, ఒకే కొలత పెట్టుకుంటే సరిపోద్దో లేదో ఒకసారి ఇలా కూడా చూసుకోవాలండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కొలత వేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఎంత, ఇక్కడ పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ పద్దెనిమిది ఇంచులు వచ్చింది. పద్దెనిమిదిలో సగం తొమ్మిది. ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అయితే ఇది క్రాస్ కటింగ్ కొలిసేటప్పుడు కొంచెం సాగే ప్రభావం కూడా ఉంటుందండి ఇందులో. గట్టిగా లాగితే కనుక సాగుద్ది. ఇలా ఇలా మామూలుగా పట్టుకుంటే ఎనిమిది ఇంచులు వచ్చింది. అయితే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఉక్సులు పట్టి వైపు ఖర్చులోకి పోవాలి, ఒక పావు ఇంచు ఇలా డాటుకు పోవాలి. అంటే మనం కరెక్ట్ కొలత పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. బ్యాక్ వైపు ఫ్రంట్ వైపు కూడా ఒకటే కొలత. పద్దెనిమిది ఇంచు పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా, పద్దెనిమిదిలో సగం తొమ్మిది ఇంచులు ఇక్కడ పెట్టుకోవచ్చండి. మనకి వెనక వైపు కొలుసుకుంటే పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా, పద్దెనిమిదిలో సగం చెస్ట్ లూజు తొమ్మిది ఇంచులు. ఓకే, అలాగే మనం ఇందులో నాలుగో భాగం కూడా తీసుకోవచ్చు, లేదంటే ఈ తొమ్మిది ఇంచులు ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. నడుము లూజు కాస్త ఎక్కువ ఉన్నా పర్లేదండి, అవసరమైతే తర్వాత లూజుగా ఉందనుకుంటే అటు కుట్టు ఇటు కుట్టు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇప్పుడు ఇదిగో దీన్ని చూసి మనం కొలత వేసుకుందాం. దీన్ని ఇలా మడత పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం కూడా ఒక వన్ ఇంచు ఎగస్ట్రా మార్క్ చేసుకుని ఇలా ఉంచుకోవాలి. అలాగే ఎల్ స్కేల్ తీసుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం మార్క్ చేసుకుని ఆ ఖర్చు నుండి ఇప్పుడు మనకి బ్లౌజు పొడవు ఎంత ఉందో కూడా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ దగ్గర ఈ కుట్టు నుండి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు. కస్టమర్ ఏం చెప్పారంటే నడుం పొడవు ఇలాగే పెట్టమన్నారు, కాకపోతే నెక్కు మాత్రం ఒక హాఫ్ ఇంచు దించమన్నారు. ఇది ఎంత వచ్చింది? పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. నడుం పొడవు పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఓకే, ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ నుండి ఇటు పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత కరెక్ట్ మార్కింగ్ ఒకసారి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఆ తర్వాత ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఈ చెస్ట్ మార్కింగ్ నుండి నడుం కొలత మార్కింగ్కి స్కేల్ ఇలా పెట్టుకుని ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఖర్చు ఎంత కావాలనుకుంటున్నామో అంత ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక ఒకటిన్నర ఇంచు అయినా రెండు ఇంచులైనా సుమారుగా మనకి ఎంత కావాలో అంత ఖర్చు మార్క్ చేసేసుకుని ఆ తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనం ఐదున్నర కాడ నుంచి ఐదు ముప్పావు వరకు పెట్టుకోవచ్చండి. ఇలా షోల్డరు నెక్కు కలిపి నేను ఐదు ముప్పావు పెడుతున్నాను. ఇలా ఐదు ముప్పావుకి ఒక మార్క్ చేసి ఆ తర్వాత రెండు ముప్పావుకి ఇంకొక మార్క్ చేయాలి. ఓకే, ఇలా నెక్కుకు మార్క్ చేసుకున్న దానికి ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకుని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ మార్కింగ్ ఇలా ఒక లైన్ గీసుకుని మనకి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజు ఇలా తిప్పుకుని ఇక్కడ నుండి షోల్డర్ నుండి ఈ ఫస్ట్ కుట్టు వరకు మార్క్ చేసుకుని, ఈ సారీ ఇక్కడ ఒక మీకు కనిపించట్లేదు ఈ కుట్టని ఇలా మార్క్ చేశాను. ఇక్కడ నుండి ఈ షోల్డర్ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో ఇలా కొలతేసుకుంటే ఎనిమిది ఒక గీత వచ్చిందండి. ఎనిమిది మీద ఒక గీత వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఐదున్నర ఇంచులు తీస్తున్నానండి. ఫస్ట్ ఐదున్నర ఇంచులు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా క్రాస్గా తిప్పుకుని ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకుని ఈ క్రాస్ గీత ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ ఒకటిన్నర ఇంచు నుండి క్రాస్గా ఇలా ఈ గీత కలిపేసుకుని మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు మనకి ఎనిమిది మీద ఒక ఇంచు చంక సారీ ఎనిమిది ఎనిమిది ఇంచుల ఒక గీత వచ్చింది. అది సరిపోద్దో లేదో చంక ఒకసారి చూసుకుందాం. ఇక్కడ నుండి మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర ఇక్కడ నుండి ఖర్చు వదిలేసేసి ఇక్కడ నుండి ఇలా టేప్ ఇలా పెట్టుకుని ఇలా కొలతేసుకోవాలి. ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు వచ్చిందండి. అయితే సరిపోలా, దీన్ని ఇలాగే కట్ చేస్తే మనకి చంక టైట్ వచ్చేస్తుంది. అలా కాకోకుండా ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకు మార్క్ చేసుకోవాలి. ఇలా కిందకు మార్క్ చేసుకుని మళ్ళీ ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకుని మళ్ళీ ఒకటిన్నర ఇంచుకి ఇక్కడ ఒక గీత పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందాం. ఓకే, ఎనిమిది ఇంచులు సరిపోయిందండి. ఓకే, ఆర్మ్ లూజ్ సరిపోయింది. అయితే నెక్ మార్క్ చేసుకోవడానికి ఇలా బ్లౌజ్ని ఇలా పట్టుకోవాలి. ఇలా సగానికి మడత పెట్టుకుని ఇలా ఇలా సగానికి మడత పెట్టుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అయితే కరెక్ట్ నెక్ కరెక్ట్గానే చెప్తే ఈ మా ఈ కొలత సరిపోయేదండి. అయితే కస్టమర్ ఏం చెప్పారంటే ఒక హాఫ్ ఇంచు దించమన్నారు. ఒక హాఫ్ ఇంచు ఇలా కొలుసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి మళ్ళీ. ఆ తర్వాత దీన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇప్పుడు మనం నెక్ తిప్పుకోవాలి ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి. ఓకేనా? అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. కట్ చేసి అయితే ఇది వర్క్ బ్లౌజ్ అండి కాబట్టి నేను నెక్ కట్ చేయను అనమాట. వర్క్ బ్లౌజ్కి నెక్ ఇలా ఉంచేసేసి మిగతాది మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థం అవుతుందా లేదా అది కూడా ఒక కామెంట్ చేయండి. వీడియో తీయటం అంటే నాకు కొంచెం భయం భయంగా అనిపించేదండి ఇదివరకు అయితే. కొంచెం భయాన్ని అయితే వదులుకుని ప్రశాంతంగా కట్ చేసి చూపించాలి అని చెప్పి కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇది అయిపోయింది కదా. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇదిగో నెక్కు దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి ఇలా. ఆ తర్వాత ఇక్కడ ఖర్చుకని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి ఇలా. ఆ తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత అనేది మన వైపు ఉండాలి, ఇలా ఓపెన్స్ అనేది అవతల వైపు ఉండాలి. ఓకేనా? అయితే నేను కట్ చేసేటప్పుడు ఇట ఇలాగా ఒకటి ఎగుడు దిగుడు పెడతానండి. ఎందుకంటే మనం అతుకు అనేది ఒకవైపు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? అది ఇది ఎంత ఎంత వెడల్పు ఉండాలో చెప్తాను. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ దీనికి ఎనిమిది ఇంచులు కదా, ఎనిమిది ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే ఖర్చుతో సహా, ఈ ఖర్చుతో సహా మనకి సరిపోద్ది అనమాట. తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకుందాం. ఒక చిన్న అతికేసుకుంటే సరిపోద్ది. తొమ్మిది ఓకే సరిపోద్దండి. ఇలా తొమ్మిదిన్నర ఇంచులు సరిపోద్ది. ఇప్పుడు హ్యాండ్ మార్క్ చేస్తాను చూడండి. బ్లౌజ్ పీసు మంచి బ్లౌజ్ పీస్ అండి, అందుకే ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమి లేదనమాట, కరెక్ట్గానే వచ్చింది. కొన్ని కొన్నిటికైతే క్రాస్గా ఉంటాయి, క్రాసులు కట్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గానే ఉంది కాబట్టి ఈ క్రాస్లు ఏం కట్ చేయట్లేదు. దీనికి ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ ఇలా, సారీ ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని మనకి హ్యాండ్ పొడవు ఎంతో ఒకసారి చూద్దాం. ఈ షోల్డర్ నుండి ఇక్కడ వరకు ఇలా కొలత వేసుకుని చూసుకోవాలి. పావు తక్కువ పది ఇంచులు వచ్చిందండి హ్యాండ్ పొడవు, పావు తక్కువ పది ఇంచులు వచ్చింది. ఓకే, ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ నుండి పావు తక్కువ పది ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా. ఆ తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత చంక డౌను ఒకసారి చూద్దాం. హ్యాండ్కి చంక డౌను మూడున్నర ఇంచులు సరిపోద్దండి. మూడున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత? ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచుల మీద ఒక గీత, ఒక గీత అనేది పక్కన పెట్టేద్దాం. ఎనిమిది ఇంచులు, ఎనిమిది పావు ఇంచులకైనా చూసుకోవచ్చులండి. ఎనిమిది పావు ఇంచులకి ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు క్రాస్గా టేప్ ఇలా పట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేయాలి. ఆ తర్వాత హ్యాండ్ లూజు టేప్తో అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇది హ్యాండ్ ఇలా పెట్టేసుకుని ఈ కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చుకు కూడా ఒక రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత స్కేల్ తీసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ మార్కింగ్ నుండి ఇటు ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకుని ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు ఇంచులు ఖర్చు కూడా వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుండి క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ హ్యాండ్ ఇలా హ్యాండ్ షేపు వచ్చిందా లేదా చూసుకుని ఇలాగా హ్యాండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేస్తే మనకు కాస్త అనుభవం వచ్చిద్దండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక పావించు ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా హ్యాండ్ వచ్చేసిందో. హ్యాండ్ మార్కింగ్ ఇలా కట్ చేసు ఇలా మార్క్ చేసుకున్నారంటే చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ నుండి కట్ చేసేసుకోవాలి.
హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ షోల్డర్ దగ్గర ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం లో చంక లో చంక తీయాలండి. లో చంక తీయడానికి ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుని ఇలా మడత ఓపెన్ చేసి ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇలా ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక వన్ ఇంచు వన్ ఇంచు వదిలిపెట్టేసి ఆ వన్ ఇంచు నుండి ఈ ఖర్చు వరకు ఆర్మ్ లూజు సారీ లో సంక మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, లో చంక కూడా వచ్చేసింది. లో చంక తీసినట్టు గుర్తు కోసం ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. తీసేమా తీలేదా తీసేమా తీలేదా అని ఆలోచన లేదు, టక్స్ ఇస్తే లో చంక తీసినట్టు. ఓకే, అర్థమైందా? హ్యాండ్ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇలా పెట్టేసుకుని ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా పరుచుకోవాలి. దీనిపైన ఇలా పరుచుకుని క్రాస్గా పరుచుకోవాలి. ఓకే, కనిపిస్తుందా? ఇలా క్రాస్గా పరుచుకుని మీరు ఎలా కానీ కట్ చేశారంటే మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే ఇలా ఒక పదిసార్లు ప్రాక్టీస్ చేయండి. ఎటువంటి ప్రాక్టీస్ లేకపోయినా సరే మీకు బ్లౌజ్ కటింగ్ ఈజీగా అర్థమవుద్దండి. ఓకేనా? ఇక్కడ నుండి ఇప్పుడు ఇదిగో ఖర్చు ఇక్కడ ఉంది కదా, షోల్డర్ పైన కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇలా ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని కరెక్ట్గా ఇలా చూసుకుని నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఇలా ఇలా పెట్టుకుని ఇక్కడ క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కంటే కిందకి ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి అండి. ఆ తర్వాత ఈ ఖర్చు నుండి ఇక్కడ ఇదిగో ఈ ఇక్కడ డాట్ ఇస్తారు కదా, హుక్స్ పట్టి కాజా వైపు కాజా పట్టి వైపు డాట్ ఉంది కదా, ఈ డాట్ కోసం ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. అంతే, ఈ కొలత చాలు, ఇటు ఈ కొలత చాలు. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ మనం ఒక రెండించులకి, రెండైనా రెండున్నర ఇంచులైనా మన క్రాస్ బెల్ట్ ఎంత ఉందో చూసుకుని రెండు కానీ రెండున్నర ఇంచులు కానీ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత దీనికి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా ఇలా పట్టుకుని ఇక్కడ నుండి ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇలా టేప్తో కొలత వేసుకోవాలి. పదమూడు ఇంచులు వచ్చిందండి ఫ్రంట్ పార్ట్ పొడవు. ఖర్చు కూడా కలుపుకుని ఇప్పుడు మనం పదమూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు కూడా కలుపుకుని పదమూడున్నర ఇంచులు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మార్కింగ్ హుక్స్ పట్టి వైపు మార్కింగ్ నెమ్మదిగా ఇలా దీంట్లో కలుపుకోవాలి. ఆ తర్వాత ఇటు సైడ్ జాయింట్ వైపు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ నుండి ఇక్కడ వరకు ఇలా కలుపుకోవాలి. ఓకే, అయిపోయిందండి, మనకి మార్కింగ్ అయిపోయింది. కట్ చేద్దాం. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఓన్లీ నెక్ మాత్రం కట్ చేయట్లేదండి.
ఓకే, అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు దీనిపైనుండి బ్యాక్ పార్ట్ తీసే ముందు ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర ఒక టక్స్, అలాగే నెక్ దగ్గర ఇంతకుముందు బ్యాక్ పార్ట్కి ఇచ్చాం కదా, ఇంకా ఆ టక్స్ దగ్గరే ఇక్కడ ఒక టక్స్, అలాగే నెక్ కోసం మార్క్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఒక టక్స్, అంతే. ఈ టక్స్ ఇచ్చిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఇలా తీసేయచ్చు. ఇప్పుడు లో చంక ఇక్కడ నుండి ఇక్కడ టక్స్ ఉంది కదా ఖర్చు కోసం, ఈ టక్స్ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి, ఇలా అంతే. ఈ లో చంక కూడా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇక్కడ లో చంక కట్ చేసినట్టు గుర్తు కోసం ఒక టక్స్. ఓకే, అయిపోయింది. Back part, front part, hands మొత్తం కట్ చేశాను కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ కూడా కట్ చేద్దాం. క్రాస్ బెల్ట్ కట్ చేయడానికి మనం ఈ ఫ్రంట్ పార్ట్ కొలత వేసుకుని ఒక రెండించులు తగ్గించుకుని అయినా చూసుకోవచ్చు, లేదంటే మెజర్మెంట్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజు క్రాస్ బెల్ట్ ఇలా పెట్టేసుకుని ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటు మనం ఎంత కట్ చేసుకున్నామా, రెండున్నర ఇంచులు కావాలనుకున్నామా, మూడు మూడు ఇంచులు కావాలనుకున్నామా, రెండు ఇంచులు కావాలనుకున్నామా, ఎంత కావాలనుకుంటున్నామో అంత. సైడ్ జాయింట్ వైపు సుమారుగా నేనైతే రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ రెండు ముప్పావు ఇంచులు క్రాస్ బెల్ట్, అలాగే ఖర్చు కోసం కింద పైన ఖర్చు కోసం కలిపి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నా. మూడున్నర ఇంచులు ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేసరికి ఇలా ఇంకొంచెం క్రాస్ ఎక్కువగా తీసుకోవాలి.
ఓకే అండి, ఈ వీడియో అర్థమైందో లేదో నాకు కామెంట్ చేయండి. వీడియో అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఓకేనా? ఇంకా దీనిపైన పెట్టేసుకుని మనం ఇప్పుడు కట్ చేసుకున్న back part, hands, front part దీనిపైన కట్ పెట్టేసుకుని కట్ చేసుకోవటమే. ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you, bye.